Welcome back to Bhagyalaxmi kitchen. ఈరోజు మనకి మరొక రెండు గేదెలు వస్తాయని ఒక వీడియోలో చెప్పాను కదా, అవే రెండు గేదెలు అయితే ఇప్పుడు వస్తున్నాయి చూడండి. మా వారు ఇప్పుడే ఎక్కించుకొని వస్తున్నారు వేరే చోట కొని రైతుల దగ్గర. చూడండి వస్తున్నాయి మన గేదెలు అయితే, చాలా బాగున్నాయండి గేదెలు అయితే. అలాగే ఒక పెద్ద గేదె మీకు సర్ప్రైజ్గా ఒక పాలిచ్చే గేదె కూడా వచ్చిందండి. అది తొలిసూరు గేదె అంటండి, నాకు కూడా తెలీదు తొలిసూరు గేదె అని చెప్పారు. అలాగే చూసేయండి, ఇదిగోండి రెండు గేదెలు అయితే వచ్చాయి. కాకపోతే దీని అందంగా ఉందండి పెద్ద గేదె, ఎందుకంటే దీని తలపైన ఒక తెల్లటి చుక్కలాగా ఉందండి, చాలా బాగుందండి. అలాగే గేదె కూడా చాలా భారీగా పడ్డా టైప్ అండి, కాకపోతే కొంచెం చుక్క వచ్చింది తెల్లగా, చూడటానికి ఆవు దూడ ఉంటుంది కదా ఆ టైప్లో ఉందండి. మనకి రెండు గేదెలు ఉన్నప్పుడు దింపటం కొంచెం కష్టంగా అనిపిస్తుందండి. అలాగే రెండు గేదెలు ఉన్నప్పుడు ఏది దింపాలో కూడా కొంచెం అర్థం కాదు, ఒకటి దింపితే ఒకటి కొంచెం బెదిరినట్టు ఉంటుంది. చూసేయండి, ముందుగా పెద్ద పడ్డనైతే కాకుండా మన ఈయన గేదె ఉంది కదా దాన్ని దింపుతుంది, ఎందుకంటే దూడ ఉన్నది అయితే మనకి మంచిగా దిగుతుందండి. అందుకోసమనే ముందు చూడండి దీన్ని దింపుతున్నాము. చాలా బాగుందండి ఇది రంగు కానీ పడ్డ టైపు తొలిసూరిది కదా, చాలా అందంగా ఉంది. ఈయన్ని పడ్డ దొరకటం చాలా కష్టంగా ఉందండి ఈ టైంలో. పాలు అందరికీ టైట్ వచ్చినాయి, మేము కూడా కొనుక్కోవడానికి కూడా లేవండి మా పల్లెటూరులో అయినా కూడా. అందుకోసమని మా మామయ్య గారు అంతా తిరిగేసి ఒక గేదెనైతే కొనుక్కొచ్చారు చూడండి. ఇగో దూడ కూడా ఇప్పుడు ఈయన ఒక 5-6 రోజులు అవుతుందంటండి, పాలు విరగట్లేదు, మామూలు పాలే. చూడండి దీని ప్రైజ్ వచ్చేసి మీకు నేను చెప్తున్నాను, మేము మీకు ఎంతలో వస్తుందనే చెప్తున్నాము. దీని ప్రైజు 80,000 చెప్తున్నామండి. మీరు నచ్చితే కనుక కామెంట్లో ఎంతకి ఇస్తారు ఏంటి అని నన్ను అడగొచ్చు, కామెంట్లో మా వాళ్ళు చెప్తారు. అలాగే మనం పెద్ద పడ్డని చూపిస్తాను చూడండి ఇప్పుడు. ఇంకోండి దూడను చూసారు కదా, చాలా బాగుంది. దూడని ఈ బర్రెని కట్టేసిన తర్వాత పెద్ద పడ్డనైతే తోలుకొస్తున్నాము చూడండి. ఇదిగోండి పెద్ద గేదె అయితే ఇప్పుడే మన మా ఆటో మూలాలన్నీ అయితే తోలుకొస్తున్నారు ఇప్పుకొని. చూడండి మా వారు హాయ్ చెప్తున్నారు మన సబ్స్క్రైబర్స్ అందరికీ, మీరు కూడా హాయ్ చెప్పండి. అలాగే ఇది చూడండి చాలా బాగుంది, దీని హైట్ కానీ దీని వెయిట్ కానీ చాలా అంటే చాలా, ప్రైజ్ కూడా చాలా పడిందండి ఇది. దీని ప్రైజు చెప్తున్నాను వినండి, గేదెను చూసిన తర్వాత మీకు ప్రైజ్ చెప్తాను చూడండి. చూడండి దిగటం కొంచెం కష్టంగా ఉంది, అలాగే ఎక్కటం కూడా ఎక్కట్లేదండి, మా షెడ్లో కూడా రావట్లేదు. అది కొంచెం కొత్త అనుకుంటా, కొన్ని గేదెలు కొత్త చేస్తే కొన్ని గేదెలు మామూలుగా వచ్చేస్తాయి. ఎంత లాగుతున్నా వెనక్కి వెళ్తుంది కానీ ముందుకైతే రావట్లేదండి. అటు చేసి ఇటు చేసి ఎలాగో అలాగా చిన్నగా ఎక్కేసిందండి మన షెడ్లోకి.
చూడండి, మన పెద్ద గేదె వచ్చేసింది, చాలా బాగుంది. మీకు ఈ వీడియో చూసినట్టయితే మీరు కూడా అంటారు రింగు జాతి పడ్డ ఒక చుక్క కూడా వచ్చింది, చాలా బాగుందండి ఇది. దీని ప్రైజ్ చెప్తున్నామేనండి, ఇది మేము చెప్తున్నామండి. మీరు కామెంట్లో మీకు నచ్చితే మీరు ఎంతకి ఇస్తారని కూడా అడగొచ్చు. దీని ప్రైజ్ అయితే 1,25,000 చెప్తున్నామండి. అలాగే చూడండి, ఇగో గేదె అయితే చాలా బాగుంది, మంచి జాతి రింగు, పెద్ద పడ్డ, మేపుకునే వాళ్ళకైతే చాలా బాగా నచ్చుతుంది. ఈ చూడండి ఎంత బాగుందో గేదె అయితే. నేను కడిగిన తర్వాత తీసి చూపిద్దాం అనుకోనండి, వచ్చినప్పుడు ఎలా ఉంటాయో అలాగే చూపిస్తాను. మేము కడిగిన తర్వాత ఇంకా నైస్గా అందంగా ఉంటాయండి, చాలా అంటే చాలా బాగుంటాయి. చూసేయండి, మా గేదెలు న్యాచురల్గా రైతు దగ్గర మేము కొనుక్కొస్తామండి. మీకు కూడా నచ్చుతాయి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మీకు ఈయన గేదె చూపిస్తున్నాను కదా, దీనికి పాలు ఎలా తీస్తున్నాము అని కూడా చూపిస్తాను నెక్స్ట్ వీడియోలో. లైక్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి.